ఏమండి, పవన్ కళ్యాణ్ గారి యొక్క వార్నింగ్కి అల్లు అరవింద్ దెబ్బకి దిగొచ్చాడండి. ఆయనకి ఆల్రెడీ టెన్షన్గానే ఉంది. ఎంచేతంటే మరి మొన్న మధ్యనే కదా బన్నీ వర్సెస్ పవన్ కళ్యాణ్, అయితే బన్నీ వర్సెస్ పవన్ కళ్యాణ్ అభిమానులు అనొచ్చు. మరి కొన్ని కొన్ని ఇష్యూస్ జరిగాయి. పాపం ఇప్పుడిప్పుడే పవన్ కళ్యాణ్ గారు మర్చిపోతున్నారు. క్షమాగుణం ఉన్నటువంటి నాయకుడు, పోతే పోనాడు పాప నాడే పోతాడులే అని చెప్పేసి పాపం అతను ప్రజాసేవలో నిమగ్నం అయిపోయాడు. ఇటువంటి చిన్న చిన్న ఇష్యూస్ పట్టించుకునే వ్యక్తి కాదు కాబట్టి వాళ్ళు మెగా ఫ్యామిలీ ఎవరైనా సరే. అయితే మళ్ళీ ఇప్పుడు చూడండి, ఈ డిస్ట్రిబ్యూటర్కి ఎగ్జిబ్యూటర్కి మధ్యన వచ్చినటువంటి ఈ గొడవ ఏదైతే ఉందో, అద్దెతో పని లేదు మాకు, లీజులతో పని లేదు, వాటాలు ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు స్ట్రైక్కి సిద్ధపడటం. ఆ సమయంలో మరి పవన్ కళ్యాణ్ గారి సినిమా హరహర వీరమల్లు రిలీజ్కి డేట్స్ కూడా అదే టైంలో ఉండటం, అది ఇండైరెక్ట్గా ఎక్కడో పవన్ కళ్యాణ్ సినిమాకి దెబ్బ తీయాలనే ఆలోచన, కుట్ర ఈ స్ట్రైక్ వెనక కనపడటం, ఇందులో ఓ నలుగురు ప్రొడ్యూసర్ సూత్రధారులుగా ఉండటం, ఆ నలుగురిలో అరవింద్ గారు ఒకరై ఉండటం. చూసారా ఈ కుట్ర ఎలా పన్నుకుంటూ వెళ్ళారు వీళ్ళు. సో దీంతో పవన్ కళ్యాణ్ గారు మండిపోయారు. నిన్న మనం వీడియోలో చెప్పుకున్నాం, సినీ పరిశ్రమ వాళ్ళు గత ప్రభుత్వం చేసిన అవమానాలు మీరు మర్చిపోయారు, మరి ఇప్పుడు మేము మిమ్మల్ని గౌరవిస్తూ ఉంటే మీరు మా మంచితనాన్ని చాలా అలుసుగా చూస్తున్నారు, మమ్మల్ని చాలా అలుసుగా తీసుకుంటున్నారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా మీలో ఎవరో కలలేదు, అంటే కలాల్సిన బాధ్యత కూడా మీకు లేకుండా మీరు ప్రవర్తించారని చెప్పేసి అతను చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తే వెంటనే అరవింద్ గారు వెంటనే రియాక్ట్ అయిపోయారు, కంగారు పడిపోయాడు. గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుపుకున్నట్టు ఆయన వెంటనే ప్రెస్ మీట్ పెట్టేసి హడావుడిగా, ఈ గొడవకి నాకు సంబంధం లేదు, ఆ ప్రొడ్యూసర్లో నన్ను కలపటం బాధాకరం, నన్ను జన సైనికులు పవన్ అభిమానులు ఇష్టానుసారంగా నన్ను ట్రోల్ చేసేస్తున్నారు సోషల్ మీడియాలో, నాకు అసలు సంబంధం లేదు, నాకు తెలంగాణలో ఏఏ అని ఒకే ఒక థియేటర్ ఉంది, ఆంధ్రాలో 15 థియేటర్లు ఉన్నాయి. అయితే ఈ థియేటర్లు కూడా లీజ్ అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ కొత్త లీజ్ కట్టకండి అని చెప్పేసి మా స్టాఫ్కి చెప్పాను. ఈ థియేటర్లు ఇక్కడితో, ఈ వ్యాపారం ఇక్కడితో మూసిపోతుంది, నేను క్లోజ్ చేసుకుంటాను. నాకు ప్రధాన వ్యాపారం సినిమాలు తీయటమే, ఒక 50 సంవత్సరాల అనుభవం ఉంది ఈ ప్రొడ్యూసింగ్ సెక్టార్లో. నేను అలాగే సినిమాలు తీసుకుంటూనే వెళ్తాను, కానీ ఈ థియేటర్లో ఈ మెయింటెనెన్స్ నేను చేయలేను, నా వల్ల కాదు, కాబట్టి నన్ను ఈ వివాదంలోకి నన్ను లాగొద్దు అని చెప్పేసి ఆ ప్రెస్ మీట్ ఒక రకం దశలో చెప్పాలంటే పవన్ కళ్యాణ్ బతిమాలుతున్నట్టుగా అతను ప్రెస్ మీట్ పెట్టుకున్నాడు.
అంటే ఇది అవసరమా? కుట్ర పన్నటం ఎందుకు? ఇష్యూ సీరియస్ అయిన తర్వాత మళ్ళీ అతను మళ్ళీ కాళ్ళ బేరానికి రావటం ఎందుకు? గతంలో గొడవ జరిగింది కొడుకు వల్ల, తండ్రిగా ఇతను మందలించకపోయాడు. ఇప్పుడు మళ్ళీ ఈ ఇష్యూ వచ్చింది. వచ్చినప్పుడు ఇతను నిజంగా వ్యాపారాలు, థియేటర్ వ్యాపారం మానే ఉద్దేశం ఉన్నప్పుడు ఇందులోకి వెళ్లకుండా అతను సైడ్ అయిపోతే వెళ్ళండి కొట్టు అని అతని పాత్ర ఎంతో కొంత ఉంది అనేది పత్రికల్లో పొక్కేసింది, సోషల్ మీడియాలో విపరీతంగా పొక్కింది. అది దాంతో ఏమైంది, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని ఏదో పుండి మీద కారం చల్లినట్టు చేసుకున్నారు. సో దీంతో అల్లు అరవింద్ దిగి వచ్చాడు, ప్రెస్ మీట్ పెట్టాడు, బతిపలుకున్నాడు. చూద్దాం పరిణామాలు ఎలా ఉంటాయి. రైట్.